ఉచిత బస్సు ప్రస్తుతానికి బ్రేక్ పడిందా లేదంటే ఆ బ్రేక్ ఇక జామ్ అయిపోయిందా? అంటే జామ్ అయిపోవడం అంటే చాలా టైం పడుతుంది రిపేర్ చేసి మళ్ళీ దాన్ని ఆ బ్రేక్ని మళ్ళీ రిలీవ్ చేయాలి. అయితే ప్రస్తుతం అయితే బ్రేక్ పడి జామ్ అయిపోయిందని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న లెక్కల ప్రకారం వాస్తవానికి ఉచిత బస్సు మీద పెద్దగా దృష్టి పెట్టట్లేదు అనేది. ఎందుకంటే ఆల్రెడీ మొన్న కుంభమేళాకు వెళ్ళారు నారాయణ గారు, మంత్రి వీళ్ళందరూ. ఎందుకు? రేపు పుష్కరాలు రాబోతున్నాయి, అక్కడ ఏర్పాటు ఎలా చేశారు పరిశీలించాలని. అలాగే మరి ఉచిత బస్సు కనుక ఇప్పుడు ఇమీడియట్గా అమలు చేయాలనుకుంటే కర్ణాటక, తెలంగాణ వెళ్ళాలి కదా ఒక ప్రత్యేక బృందం. ఆ మధ్యన ఏదో ఒకరు వెళ్ళారు వచ్చారన్నారు, అయిపోయింది, తర్వాత దాని మీద అప్డేట్ లేదు. వెళ్ళి అక్కడ ఎలా నిర్వహిస్తున్నారు, ఏంటి, ఎంతవరకు కలిసి కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా ఆలోచించాలి. మొన్న ఇక్కడ ఐవీఆర్ఎస్ సర్వే నిర్వహిస్తే చాలా వరకు ఉచిత బస్సు ఇప్పుడు అవసరమా కాదా అంటే చాలామంది ఇప్పుడు అవసరం లేదని చెప్పారు అనేది ఆ పార్టీ సోషల్ మీడియాలో జరిగిన ప్రచారం. అయితే ఇప్పుడు ఏకంగా మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు దాటిన ఈ భారీ బడ్జెట్లో ఉచిత బస్సు పథకానికి ప్రస్తావన లేదు అంటే ఈ ఏడాది లేనట్టే. పైగా సామాన్య మహిళలు చాలామంది ఉచిత బస్సు అందుబాటులోకి వస్తుందని ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్టీసీ పూర్తిగా నష్టాల్లోకి వెళ్ళిపోతుంది ఉచిత బస్సు కనుక అంటే ఆ పథకం కనుక అమలు చేస్తే అనేది. ఏపీలో చూస్తే ఉచిత బస్సు జిల్లాలకే పరిమితం చెయ్యాలి అనేది కూడా మొదటి నుంచి చెప్తున్నారు. ఆల్రెడీ మొత్తం అంతా ఫ్రీ అని అయితే బాబు గారు చెప్పలేదు, అప్పుడు ఆ రోజు నేను కూడా విన్నాను. కాకపోతే ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అనేది మొదలు పెడితే అదనపు బస్సులు ఖచ్చితంగా అవసరం. ఇప్పుడు ప్రభుత్వం ఉన్న పరిస్థితుల్లో అంత ఖర్చు చేయడం కష్టమని ఆలోచిస్తుందట. దాంతో ఉచిత బస్సు విషయంలో బ్రేకులు పడ్డాయి అనేది, ఇవి తాత్కాలిక బ్రేకులా లేదంటే కంప్లీట్గా శాశ్వత బ్రేకులు అనేది చూడాలి. కర్ణాటక, తెలంగాణలో ఉచిత బస్సు పథకం అమలవుతున్నా అంతగా సంతృప్తిగా లేరు అనేది. అలాగే ఇప్పుడు అక్కడ పురుషులకు సంబంధించి ప్రత్యేకంగా కొన్ని చర్యలు తీసుకుంటున్నారు, వాళ్ళకు కూడా కొన్ని సీట్లు కేటాయిస్తున్నారు కొన్ని బస్సులో. ఇక్కడ కూడా అలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకొని అదనపు బస్సులు కేటాయించి అప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అమలు గురించి ఆలోచిద్దామని అనుకుంటుందట ఆ ప్రభుత్వం. అది కూడా ఇప్పట్లో కాదు అనేది.